మనకు శుక్రవారం రోజున మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈరోజు అలాగే నాగపంచమి కూడా కలిసి వచ్చింది. ఇది చాలా విశేషమైన రోజు. ఇలాంటి విశేషమైన రోజున పసుపు డబ్బాలో ఇది ఒక్కటి పెట్టండి చాలు. ఇలా పసుపు డబ్బాలో వేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి కోట్ల కట్టలను తెచ్చిపెడుతుంది. వద్దన్న డబ్బు వస్తుంది. శ్రావణ శుక్రవారంలో ఇది ఒక్కటి వేస్తే చాలు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపు డబ్బాలో ఇది శుక్రవారం రోజున వేయండి. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం. పసుపు లేనిది ఏ పూజ పూర్తి అవ్వదు. పసుపుతోనే గౌరీదేవిని తయారు చేస్తారు, పూజిస్తారు. ఇంట్లో ఉండే పసుపును చాలా పవిత్రంగా చూసుకోవాలి. కొంతమంది పసుపును ఎక్కువగా పొదుపు చేసుకుంటూ ఉంటారు. అంటే పసుపు కొమ్ములలో పసుపును చేసి 6 నెలలకు సరిపడా లేదా సంవత్సరానికి సరిపడా పసుపును తయారు చేసుకుంటారు. అందులో మంచి కొంచెం పసుపులు వంటల్లోకి కొంచెం పసుపును పూజకు ఉపయోగిస్తారు. ఇక మిగతా పసుపును ఒక డబ్బాలో పెట్టి ఒక మూలన పెడతారు. అలా పెట్టిన పసుపును చాలా పవిత్రంగా చూసుకోవాలి. స్త్రీలు మైలు అయినప్పుడు ఆ పసుపును ముట్టుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ ఆ పసుపును పూజలకు ఉపయోగిస్తాం కాబట్టి. ఒకవేళ మీరు మహిళలు ఉన్నప్పుడు వంటకు వాడే పసుపు అయిపోతే పిల్లల చేత కానీ ఇంట్లో కుటుంబ సభ్యుల చేత కానీ తీయించండి. మీరు మాత్రం ఆ పసుపును అస్సలు ముట్టుకోవద్దు. ఇంట్లో వంటలు రుచి పెరగడానికి పసుపు తన శక్తిని కోల్పోకుండా ఉండటానికి నెలకు ఒక్కసారి పసుపును ఎండలో పెట్టండి. ఇలాంటి శక్తివంతమైన పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. కాబట్టి ఇలా మనం శ్రావణ శుక్రవారం మొట్టమొదటి రోజు కాబట్టి ఇలా మొట్టమొదటి రోజున పసుపు డబ్బాలో ఇది కనుక మీరు వేసినట్లయితే మీకున్న దరిద్రమైన బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయి ఇక మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే పసుపు అనేది శుభప్రదమైనది. ఇలాంటి పసుపు అనేది మనం శ్రావణ శుక్రవారాల్లో ఇలా వేసినట్లయితే మనకు అదృష్టం ఐశ్వర్యం వరిస్తుంది. కాబట్టి ఇక మనకు రాజయోగం ఏర్పడుతుంది, పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. కాబట్టి ఎవరైతే శుక్రవారం రోజున శ్రావణ శుక్రవారం రోజున పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు, ధనవంతులు అవుతారు. కాబట్టి మనం శుక్రవారం రోజున ఏ పసుపు డబ్బాలో ఏం వేస్తే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా శ్రావణ మేఘాలు నిండుగా ప్రవహించి నదీ నదాలు కలిపితే శ్రావణ మాసం ఇచ్చుకునే వాయినాలు పుచ్చుకునే వాయినాలు ఇలా లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక వైభవానికి సంస్కృత వైభోగానికి ప్రత్యేకంగా నిలిచే పవిత్ర మాసమే శ్రావణ మాసంగా రూపొందించారు.
స్వయంగా పరమేశ్వరుడు ప్రకటించిన శ్రావణ మాసం అంటేనే శుక్రవారాలకు చాలా ప్రత్యేకమైన మాసం కూడా. తలస్నానాలు చేసి నూతన దుస్తులు ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకుని విధిలోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుట కుంకుమ బొట్లు పెట్టి ఆకు వక్క గాజులు కూడిన తాంబూలాలు ఇచ్చి దీవెనలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలో అన్ని శుక్రవారాల్లో ముత్తైదువులు తమ ఇండ్లల్లో పూజలు చేసుకుని దేశ సంఖ్యలో తోటి ముత్తైదులకు తాంబూలం ఇస్తారు. స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వహించుకొని సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఆలయాలను దర్శించుకుంటూ ఉంటారు. వచ్చే శుక్రవారం రోజు మాత్రం ప్రత్యేకంగా వరలక్ష్మీ వ్రతం చేసుకుంటారు. శ్రావణ శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించి స్త్రీలకు దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది. ఇలాంటి ప్రత్యేకమైన రోజున ఇలా పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల మీకున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీకున్న కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. విపరీతం ధనలాభం కలుగుతుంది. మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ జీవితం అందంగా మారిపోతుంది. ఇక మీ దశ తిరిగిపోతుంది అనుకోవచ్చు. మీరు అపేర కుబేరులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఉన్న అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ శ్రావణ శుక్రవారం రోజున మనం పసుపు డబ్బాలో ఏం వేయాలో తెలుసుకుందాం. ఇక శ్రావణ శుక్రవారం రోజున మీరు ఇంట్లో అమ్మవారిని పూజించిన తర్వాత పసుపు డబ్బాలో ఒక చిన్న వస్త్రము, నూతన వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక రూపాయి నాణాన్ని పెట్టి ఒక టీ స్పూన్ లేదా ఒక పిడికెడు మాత్రం గల్లుప్పును వేయండి. ఇలా వేసిన తర్వాత దాన్ని కొంచెం చిన్న సైజులో మూటలా కట్టి పసుపు డబ్బాలో అడుగు భాగాన పెట్టండి. ఇలా ఈ రెండింటిని కలిపి ఎవరైతే పసుపు డబ్బాలో పెడతారో వారికి ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మళ్ళీ ఈ మూటను ఎప్పుడు తీయాలంటే నెక్స్ట్ శుక్రవారం రోజున ఆ మూటను తీసి ఆ రాళ్ళ ఉప్పును ఏం చేయాలి అంటే ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పోయండి. ఆ రూపాయి నాణాన్ని శుభ్రంగా కడిగి మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ ఎక్కడైనా డబ్బు దాచుకునే ప్రదేశంలో ఆ రూపాయి నాణాన్ని పెట్టండి. ఇలా శుక్రవారం రోజున ఎవరైతే చేస్తారో వారికి ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఇక డబ్బు అనేది మీకు విపరీతంగా పెరుగుతుంది. ఇక మీ కష్టాలు అన్నీ పులి స్టాప్ చేసుకోవచ్చు. కాబట్టి ఇలా శ్రావణ శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన రోజు కనుక ఇలా పసుపు డబ్బాలో ఇది వేసినట్లయితే మీకున్న అన్ని సమస్యలు తీరిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి గొప్ప గొప్ప ఫలితాలను పొందండి. కాబట్టి ఎవరైనా సరే చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా మగవారైనా ఆడవారైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. మనం దీనికి పెద్దగా ఖర్చు పెట్టే అవసరం లేదు కదా. మన ఇంట్లో రూపాయి నాణాలు ఉంటాయి, అలాగే గల్లుప్పు ఉంటుంది. ఈ గల్లుప్పు అంటేనే లక్ష్మీదేవికి ఇష్టం, పసుపు అన్నా ఇష్టం, రూపాయి నాణేలు అంటే ఇంకా ఇష్టం. కాబట్టి ఇలా అమ్మవారికి ఇష్టమైన రోజు అలాగే అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కనుక ఇలా చేసినట్లయితే ఎవరికైనా సరే వారి దరిద్రమంతా పోతుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.